New Zealand, United Arab Emirates U A E మధ్య జరిగిన టీ ఇరవై అంతర్జాతీయ మ్యాచ్లో న్యూజిలాండ్ చిత్తుగా ఓడించేసింది. యూఏఈ కెప్టెన్ మహమ్మద్ వసీం మంచి దూకుడుతో ఇన్నింగ్స్ ఆడినా, చివరికి న్యూజిలాండ్ బౌలర్లు మాత్రం వాళ్ల పని కానిచ్చేశారు. యూఏఈ తరఫున ఆర్యన్ష్ శర్మ ఆరంభంలోనే చాలా దూకుడు చూపించాడు. టెస్ట్ హోదా ఉన్న న్యూజిలాండ్తో యూఏఈ ఇంత ధైర్యంగా తలపడటం నిజంగా గమనించాల్సిన విషయానికి. న్యూజిలాండ్ మాత్రం టార్గెట్ని చాలా ఈజీగా చేజ్ చేసింది. వాళ్ల టీంలో ఎంతమంది మంచి ప్లేయర్లు ఉన్నారో మరోసారి ప్రూవ్ చేసుకుంది. ఈ మ్యాచ్ ప్రాముఖ్యతను గమనిస్తే, యూఏఈ ఎంత వేగంగా మెరుగుపడుతుందో, అలాగే న్యూజిలాండ్ పెద్ద టోర్నమెంట్ల కోసం ఎలా సిద్ధమవుతుందో చూడొచ్చు. యూఏఈ తరఫున అలీషన్ షరాఫు మిడిల్ ఆర్డర్లో వచ్చి చాలా కుదురుగా బ్యాటింగ్ చేశాడు. జునైద్ సిద్దిక్ చివరిలో గట్టి ప్రతిఘటన ఇవ్వడంతో, మ్యాచ్ దాదాపుగా యూఏఈ వైపు తిరిగినంత పని అయింది. స్కోర్ కార్డ్ చూస్తే న్యూజిలాండ్ ఎంత పర్ఫెక్ట్గా ఆడిందో క్లియర్గా తెలుస్తుంది. రెండు టీమ్స్ కూడా పటిష్టమైన ప్లేయర్లతో బరిలోకి దిగాయి. పిచ్ కండిషన్స్కి తగ్గట్టుగా అడ్జస్ట్ అవుతూ ఆడాయి. ఈ విజయం న్యూజిలాండ్కి మంచి బూస్ట్ ఇస్తుంది. అదే టైంలో, ప్రపంచ స్థాయిలో యూఏఈకి ఎంత సత్తా ఉందో కూడా ఈ మ్యాచ్ స్పష్టం చేసింది. యూఏఈ టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. మంచి పోటీపడే స్కోర్ను నమోదు చేసింది. ముహమ్మద్ వసీం ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై ఐదు పరుగులు కొట్టేశాడు. ఇందులో నాలుగు సిక్సలున్నాయి. పవర్ప్లేలో అయితే అదరగొట్టేశాడంతే. ఆర్యన్ష్ శర్మ కూడా ఇరవై బంతుల్లో ముప్పై రెండు పరుగులు చేశాడు. కవర్స్ మీదుగా కొన్ని క్లాస్ షాట్లతో అలరించాడు. ఇక న్యూజిలాండ్ ఓపెనర్లు కూడా దీటుగా బదులిచ్చారు, మంచి పునాది వేశారు. మధ్య ఓవర్లలో అలీషన్ షరాఫు ఇరవై ఐదు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేసి యూఏఈ పోటీలో నిలబెట్టాడు. చివర్లో జునైద్ సిద్దిక్ పదిహేను బంతుల్లో ఇరవై ఐదు పరుగులు చేసి వేగం పెంచాడు, కీలకమైన బౌండరీలను బాదాడు. న్యూజిలాండ్ కెప్టెన్ బౌలర్లను సమర్థవంతంగా మార్చుతూ యూఏఈపై ఒత్తిడిని కొనసాగించాడు. అయితే, న్యూజిలాండ్ క్రమశిక్షణతో చేజింగ్ చేయడంతో, యూఏఈ చేసిన స్కోరు సరిపోలేదు. యూఏఈ ఇన్నింగ్స్లో కీలక భాగస్వామ్యాలు న్యూజిలాండ్ బౌలర్లకు సవాల్ విసిరాయి. ఓవరాల్గా చూస్తే, బ్యాటింగ్ ఆర్డర్లో అందరి నుండి మంచి సహకారం లభించిందని స్కోర్ కార్డు స్పష్టం చేస్తుంది. న్యూజిలాండ్ ఇన్నింగ్స్ చాలా జాగ్రత్తగా మొదలైంది. ఆరు ఓవర్లలో వికెట్ నష్టపోకుండా యాభై పరుగులు చేసింది. ఆ తర్వాత వాళ్ల మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ చెలరేగిపోయారు. ముఖ్యంగా రచిన్ రవీంద్ర నలభై పరుగులతో నాటౌట్గా నిలిచాడు. యూఏఈ బౌలర్లు కూడా గట్టి పోటీ ఇచ్చారు. జునైద్ సిద్దికీ ఇరవై రెండు పరుగులిచ్చి రెండు వికెట్లు పడగొట్టి ముందుండి నడిపించాడు. మహ్మద్ వసీం అయితే చాలా పొదుపుగా బౌలింగ్ చేసి, కేవలం పద్దెనిమిది పరుగులే ఇచ్చాడు. ఆర్యన్ష్ శర్మ కూడా తన తెలివైన స్లో బాల్స్తో ఒక వికెట్ పడగొట్టాడు. అలీషాన్ షరఫు సూపర్ ఫీల్డింగ్ చేసి, ఒక రనౌట్ కూడా చేశాడు. న్యూజిలాండ్ ఇంకా కొన్ని ఓవర్లు మిగిలి ఉండగానే మ్యాచ్ను గెలిచేసింది. యూఏఈ చివరి ఓవర్లలో బౌలింగ్ అద్భుతంగా చేసి స్కోరు తేడాని తగ్గించారు. కానీ మ్యాచ్ని మాత్రం డిఫెండ్ చేసుకోలేకపోయారు. అఫీషియల్ స్టాటిస్టిక్స్ ప్రకారం, న్యూజిలాండ్ రన్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. యూఏఈ కెప్టెన్ వసీం చేసిన తెలివైన ఫీల్డింగ్ ప్లేస్మెంట్స్ దాదాపుగా న్యూజిలాండ్ను కుప్పకూల్చేసేంత పని చేశాయి. ఈ మ్యాచ్లో కొన్ని అద్భుతమైన ప్రదర్శనలు మనం చూసాం. యూఏఈకి చెందిన మహ్మద్ వసీం తన ఆల్ రౌండ్ ప్రదర్శనతో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు.
ఆర్యన్ష్ శర్మ ఆరంభంలోనే దూకుడుగా ఆడి న్యూజిలాండ్పై ఒత్తిడి పెంచాడు. అలిషన్ షరఫు నిలకడైన ఆటతో ఇన్నింగ్స్ కుదురుకుంది. జునైద్ సిద్దిక్ పేస్ వేరియేషన్స్తో బ్యాట్స్మెన్లను బాగా ఇబ్బంది పెట్టాడు. న్యూజిలాండ్ బౌలర్లు వికెట్లను సమంగా పంచుకున్నారు. ప్రత్యేకంగా ఒక్క బౌలర్ అదరగొట్టాల్సిన అవసరం రాలేదు. యూఏఈ ఫీల్డింగ్లో బాగా మెరుగుపడింది. చురుకైన ఫీల్డింగ్తో దాదాపు పదిహేను పరుగుల వరకు ఆదా చేసింది. గత చరిత్ర చూసుకుంటే, పెద్ద జట్లపై యూఏఈ గెలుపొందడం చాలా అరుదు. క్వాలిఫైయింగ్ మ్యాచ్ల నుంచి చూస్తే, ఈ గెలుపుతో యూఏఈ మరింత మెరుగ్గా ముందుకు దూసుకెళ్తోంది. తాజా టీ ట్వంటీ బైలేటరల్ సిరీస్లలో న్యూజిలాండ్కి ఓటమనేది లేదు. మ్యాచ్ ముగిసిన తర్వాత, యూఏఈ కెప్టెన్ మహమ్మద్ వసీం తన జట్టు పోరాట పటిమను మెచ్చుకున్నాడు. కొన్ని సమయాల్లో న్యూజిలాండ్తో పోటాపోటీగా ఆడారని చెప్పాడు. అటు న్యూజిలాండ్ కెప్టెన్ అయితే, యూఏఈ ఒక బలమైన ప్రత్యర్థిగా గుర్తించాడు. ఇక తర్వాతి మ్యాచ్లకు సిద్ధమవుతుండగా, యూఏఈ మాత్రం సిరీస్ను సమం చేయాలని గట్టి పట్టుదలతో ఉంది.
రెండు
ఈ మ్యాచ్ ఫలితం కేవలం గెలుపోటములకే కాదు, ర్యాంకింగ్లు, రాబోయే టోర్నమెంట్లలో వాళ్ల స్థానాలపైనా ప్రభావం చూపుతుంది. ప్రపంచ బౌలర్లను ఎదుర్కొనేందుకు యూఏఈకి ఈ మ్యాచ్ చాలా కీలకమైన అనుభవం ఇచ్చిందనే చెప్పాలి.
ఫాస్ట్
న్యూజిలాండ్ అయితే తమ ప్రపంచకప్ డిఫెన్స్ కోసం వ్యూహాలకు మరింత పదును పెట్టుకుంటోంది. స్కోర్కార్డ్ని పరిశీలిస్తే, ప్రతి ఐదు ఓవర్లకి మ్యాచ్ గమనం ఎలా స్పష్టంగా కనిపిస్తుంది.
మారిందో.
పిచ్ విషయానికి వస్తే, మొదట బ్యాట్స్మెన్లకు బాగా అనుకూలించినా, ఆ తర్వాత స్పిన్నర్లు కూడా తమ మాయ చూపించారు. దిగ్గజ జట్లకు అసోసియేట్ దేశాలు సైతం సవాల్ విసరగలవని ఈ టీ ఇరవై మ్యాచ్ చక్కగా నిరూపించింది.